రేపు అధిక శ్రావణ మాసంలో వచ్చే pournami, అది కూడా మంగళవారంతో కలిసి వస్తున్నటువంటి రోజు, చాలా శక్తివంతమైనటువంటి రోజు, అద్భుతమైనటువంటి రోజు, చాలా మంచి రోజు. ఎందుకంటే అధిక మాసం అనేది ప్రతి సంవత్సరం రాదు, మూడు సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. అధిక మాసంలో వచ్చేవి చాలా పవిత్రమైనటువంటివి. అంటే pournami, అమావాస్య వంటివి చాలా పవిత్రమైనటువంటివి. అధిక మాసం, అందులోనూ అధిక శ్రావణ మాసం. ఈ అధిక శ్రావణ మాసంలో వచ్చిన mangalavaram, శుక్రవారం, సోమవారానికి నిజ శ్రావణ మాసంలో వచ్చే వారాలతో సమానం. అంటే సహజంగా నిజ శ్రావణ మాసంలో మనం ఏ ఎంత పవిత్రంగా మనం ఈ మంగళ, సోమ, శుక్రవారం రోజు పూజిస్తామో అంతే పరమ భక్తితో, అంతే శ్రద్ధతో ఈ అధిక శ్రావణ మాసంలో కూడా పూజించవచ్చు. అధిక శ్రావణ మాసంలో వ్రతాలకి, పూజలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. చాలా మంచి ఫలితం కలుగుతుంది. అధిక శ్రావణ మాసంలో మనం ఏదైనా శుభకార్యాలు మొదలు పెట్టకూడదు, అంతే తప్ప మిగతా ఏవైనా పూజలు, వ్రతాలు చేసుకోవచ్చు. అధిక మాసంలో లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఈ అధిక శ్రావణ మాసంతో కలిసి వచ్చిన mangalavaram pournami రోజున snanam chese nitilo evi veskoni చేస్తే చాలు, మీ దరిద్రం అంతా తొలగిపోతుంది. ఏడు జన్మాల దరిద్రం తొలగిపోయి koti janmala పుణ్యఫలంతో kotiswarulu autharu. ఈ అధిక శ్రావణ మాసంలో వచ్చిన pournami రోజు పితృదేవతలని పూజించండి, నమస్కరించుకోండి, వారి పేరు పైన అన్నదానాలు చేయండి, వారిని మనస్ఫూర్తిగా తలుచుకొని భక్తి శ్రద్ధలతో నమస్కరించుకోండి. కానీ అధిక శ్రావణ మాసంలో మీరు పితృకర్మలు, పితృ తర్పణాలు ఏవైతే చేస్తారో అవి చేయకుండా ఉండటమే మంచిది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అవి నిజ శ్రావణ మాసంలో చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది అని శాస్త్రాలు, పురోహితులు తెలియజేస్తున్నారు. అయితే మనం కాబట్టి నిజ శ్రావణ మాసంలో వచ్చిన అమావాస్య pournami రోజుల్లో మన పితృతర్పణాలు ఇవి చేసుకోవచ్చు. అయితే పితృదేవతలను నమస్కరించుకోండి, తలచుకోండి, వారి పేరు మీద రేపు pournami రోజు అన్నదానాలు చేసుకోవచ్చు. చాలా మంచి ఫలితం కలుగుతుంది. మరి స్నానానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత చాలా ఉంది. snanam అనేది మన శరీరంలో ఉన్న లేజినెస్ ఏదైతే ఉంటుందో దానిని తొలగిస్తుంది. snanam సకల దోషాలను, దరిద్రాలను తొలగిస్తుంది. snanam చాలా పవిత్రమైనటువంటిది. మనసుకు పట్టిన మలినాన్ని, శరీరానికి పట్టిన మలినాన్ని తొలగిస్తుంది. మనం నీటితో snanam చేసినప్పుడు మనకున్న దోషాలు, papalu తొలగిపోతాయి. నీటికి ఎలాంటి దోషం ఉండదు. చాలామంది అనుకుంటారు నీటికి దోషం ఉంటుంది అని, కానీ చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే నీటికి ఎలాంటి దోషం ఉండదు. మన దోషాలను తొలగించేదే నీటి. నీటి ద్వారా తొలగించుకోగలుగుతాము. నీరు చాలా పవిత్రమైనటువంటిది. నీటిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇంకా మీకు నీటి నీరు చాలా పవిత్రంగా మారాలి అంటే అంటే ఏదైనా విగ్రహాన్ని అభిషేకించే సమయంలో కావచ్చు, లేదా ఏదైనా బంగారాన్ని మనం దేవుళ్ళకి అంటే వరలక్ష్మి వ్రతం చేసే సమయంలో మనం వాడిన నగలు ఉంటాయి కదా, ఆ నగలను శుద్ధి చేయాలి అంటే నీటిలో కొన్ని పాలను వేసి ఆ పాల పాలు కలిపిన నీటితో మీరు అభిషేకం చేసిన బంగారు నగలను కడిగినా సరే ఎలాంటి దోషం అనేది ఉండదు. ఇక నీరు పరమ పవిత్రంగా మారిపోతాయి. అదేవిధంగా మరి రేపు snanam chese nitilo ఏది వేసుకోవాలో తెలుసుకుందాం. ఈ pournami రోజున ఖచ్చితంగా పుణ్యనది స్నానాలను ఆచరిస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. శనీశ్వరుని బాధలు, పీడలు, నవగ్రహాల పీడలు, బాధలు తొలగిపోతాయి. శని బాధలు పట్టి పీడిస్తున్నా, ఏ పనిలో విజయం కలగకపోయినా, సంపాదించిన సొమ్ము ఊరికే వృధా ఖర్చు అయిపోతున్నా సరే మీరు snanam chese nitilo ఇది వేసుకోండి. అలానే మీకు వీలుంటే పుణ్యనది స్నానాలను చేయండి, చాలా మంచి ఫలితం కలుగుతుంది. మరి రేపు snanam chese nitilo ఏది వేసుకోవాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక snanam chese nitilo ఏది వేసుకోవాలి అంటే ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని, అదేవిధంగా చిటికెడు పసుపుని, అలానే ఒక రెండు వేప కొమ్మలను వేసుకొని స్నానాన్ని ఆచరించండి. దొడ్డుప్పుని వేసుకోవడం మర్చిపోవద్దు. ఉప్పు అనేది శరీరంలో ఉన్నటువంటి లేజినెస్ని, అదేవిధంగా దరిద్రాలను తొలగిస్తుంది. శరీరంపై ఉన్నటువంటి చిన్న చిన్న దద్దుర్లు, చెడు బ్యాక్టీరియాను కూడా తొలగిస్తుంది. అలానే నరదృష్టి, నరఘోష, అదేవిధంగా మనకు శనీశ్వరుని బాధలు, పీడ, జాతకంలో చెడు ప్రభావాలు, శనీశ్వరుని దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. శరీరం చాలా యాక్టివ్గా, ప్రశాంతంగా ఉంటుంది. మన శరీరంలో హాని కలిగించే చెడు బ్యాక్టీరియాలు కూడా చనిపోవడం జరుగుతుంది. ఇక శరీరం చాలా ప్రశాంతంగా, చాలా కాంతివంతంగా ఉంటుంది. మీ దోషాలు, papalu, సకల దరిద్రాలు అన్నీ తొలగిపోయి ఈ రోజు నుండి మీకు లేజినెస్ అనేది లేకుండా ఉంటుంది. ఈ ఈ విధంగా మీరు ఈ ఒక pournami రోజునే కాకుండా ప్రతి mangalavaram కావచ్చు, ప్రతి సోమవారం కావచ్చు, ప్రతి ఆదివారం కావచ్చు, ఇదే విధంగా మీరు snanam chese nitilo గుప్పెడు దొడ్డుప్పుని, ఒక రెండు వేప కొమ్మలను, అదేవిధంగా కొంచెం పసుపుని వేసుకొని snanam చేయడం వల్ల శరీరం కాంతివంతంగా ఉండటమే కాకుండా శరీరంలో ఉన్న బద్ధకం, మలినం అన్నీ కూడా తొలగిపోతాయి. శరీరం పవిత్రంగా మారిపోతుంది.
అంతేకాకుండా ఏ పూజ వ్రతం చెయ్యాలి అన్నా ముందుగా మనస్సు ప్రశాంతంగా మలినం లేకుండా ఉంచుకోవాలి. తరువాత శరీరాన్ని ప్రశాంతంగా నిర్మలంగా మలినం లేకుండా శుద్ధి చేసుకోవాలి. దేహశుద్ధి, మనసు శుద్ధిని చేసుకున్న తరువాతే ఏ పూజ వ్రతం అయినా ప్రారంభించాలి. అప్పుడే అసలైన పుణ్యఫలం లభిస్తుంది. మన పూజలకి మంచి ఫలితం రావాలి అంటే ఖచ్చితంగా దేహశుద్ధి, మనసు శుద్ధి ఉంచుకోవాలి. అప్పుడే మనం చేసిన పూజలకి రెట్టింపు ఫలితం కలుగుతుంది. ఇక అధిక మాసంలో వచ్చిన mangalavaram రోజుతో కలిసి వస్తున్న pournami రోజున snanam chese nitilo మర్చిపోకుండా ఈ మూడు వస్తువులను వేసుకొని చిన్న పెద్ద అని తేడా లేకుండా వృద్ధులు, మధ్య వయసు గలవారు ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా మీరు snanam chese nitilo ఈ మూడు కలుపుకొని cheyyandi. వీటి వల్ల దోషాలు తొలగిపోవటమే కాకుండా సైంటిఫిక్ పరంగా కూడా మనకు ఆరోగ్యంగా ఎంతో మేలు చేస్తాయి అని శాస్త్రాలు, సైన్స్ కూడా తెలుపుతుంది. ఇందులో వాడింది వేప, ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా యాంటీబయోటిక్. శరీరంపై ఉన్న ర్యాషెస్ కావచ్చు, చిన్న చిన్న దద్దులు, పుండ్లు వంటివి కూడా తొలగిపోతాయి. ఎలర్జీస్ వంటివి, స్కిన్ ఎలర్జీ వంటివి తొలగిపోయి ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అంతేకాదు ఉప్పుని వేసుకోవడం వల్ల కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వంటివి కూడా తొలగిపోతాయి అని శాస్త్రం, సైన్స్ చెబుతుంది. ఇక ఈ విధంగా మీరు చేయడం వల్ల మీ ఒంట్లోని ఇంట్లోని దరిద్రం అంతా తొలగిపోతుంది. ఉప్పుకి నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ముఖ్యవార తిథిల్లో ఎంతో మంచి శక్తి ఉంటుంది దొడ్డుప్పుకి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.